Nellore జిల్లా ఉదయగిరి మండలం స్థానిక కావలి రోడ్డులో స్థాపితమైన మదర్ తెరిసా ఫౌండేషన్ ట్రస్ట్ నిరుపేదలకు అండగా నిలుస్తుందని, అనునిత్యం నిరుపేదలకు, అనాథలకు, అంగవైకల్యం కలిగిన వారికి ఆ ట్రస్టు అధ్యక్షులు వి మోషే, బి శారద ఆధ్వర్యంలో మంగళవారం నిరుపేదలైన కుటుంబాలకు మదర్ తెరిసా ట్రస్ట్ ఫౌండేషన్ తరపున దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడారు.
నా పేరు మోషే, అధ్యక్షుడిగా మరి ఈ యొక్క మదర్ తెరిసా ఫౌండేషన్లో ముందుకు కొనసాగుతూ ఆ దేవాతి దేవుడు నన్ను నడిపించుతూ సమయమును అనుకూలపరుస్తూ మరి ఇక్కడ ఉంటున్న వృద్ధుల్ని, వికలాంగుల్ని, అనాథుల్ని వాళ్ళని గౌరవించి వాళ్ళకొక మంచిగా భోజనాలు ఏర్పాటు చేసి మరి మే నెల 17వ తేదీ నుంచి మొదలుకొని ఈ రోజు వరకు ఎక్కడ ఏమి కుంటు లేకుండా వాళ్ళకి భోజనాలు, అన్నభోజనాలు చేస్తూ వాళ్ళకు పెడుతూ ముందుకు సాగిన ఒక ఎప్పుడు ఇంకా అభివృద్ధి చేయాలని మా యొక్క ఆశ. మా సంస్థ తరఫున ఇంకా ముందుకు నాయన ఎవరెవరో ఇంకా వెనుకబడి ఉంటున్న వారిని కూడా నేను దగ్గరికి తీసి వాళ్ళకు భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ళకు ముందుకు సాగాలని నా హృదయపూర్వకమైన వందనములు చెల్లించుకుంటూ.
పేరు, ఊరు, ఫౌండేషన్, తర్వాత రెండు మాటలు చెప్పండి చాలు.
నా పేరు శారద, మదర్ తెరిసా ఫౌండేషన్ అధ్యక్షురాలిని. మా ఉదయగిరి మండలం మాది. మదర్ తెరిసా ఫౌండేషన్లో ఇక్కడ నేను ముగ్గురు కలిసి ఇక్కడ ఒక సంస్థగా ఏర్పాటు చేసుకొని సంస్థను నడిపించడానికి ఉపయోగించుకుంటున్నాం.